సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రహస్యం పురాణాల దాగి ఉన్న ఈ అద్భుత కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కార్తికేయుడు, కుమారస్వామి, మురుగన్ ఇలా ఏ పేరుతో పిలిచినా ఆయన పరాక్రమం, తేజస్సు మాత్రం ఒక్కటే. సుబ్రహ్మణ్యుడి పుట్టుక వెనుక దాగి ఉన్న కథ కేవలం ఒక పురాణ కథ మాత్రమే కాదు. అది శివభక్తుల ఐక్యత, దైవిక రక్షణ యొక్క గొప్ప సందేశం. ఆరు ముఖాలతో, చేతితో శక్తివంతమైన బల్లితో కనిపించే ఈ దేవసేనని జన్మరహస్యం ఎంతో ఉత్కంఠభరితంగా ఉంటుంది. ఈ పౌరాణిక అద్భుతమైన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తారకాసురుడు అనే రాక్షసుడు దురగతాలు దేవతలకు నిద్ర లేకుండా చేశాయి. బ్రహ్మదేవుడి వరం ప్రకారం కేవలం శివుడి కుమారుడు మాత్రమే ఆ రాక్షసుని సంహరించగలడు. కానీ శివుడు తీవ్రమైన తపస్సులో లీనమై ఉంటారు. ఆ సమయంలో శివుడి తేజస్సు అంటే అగ్ని రూపంలో ఆరు భాగాలుగా విభజితమై ఆరు కృత్తికా నక్షత్రాల వద్దకు చేరుకుంటుంది. ఆ ఆరు తేజోబిందువుల నుండి ఆరుగురు శిశువులు జన్మిస్తారు. పార్వతీదేవి వారిని చూసి వాత్సల్యంతో వారిని ఒక్కటిగా కలుపుకోవడంతో ఆ ఆరుగురు ఒకటై ఆరు ముఖాలు అంటే షణ్ముఖుడు మరియు పన్నెండు చేతులతో కూడిన సుబ్రహ్మణ్యుడు మారతాడు. అలా శివపార్వతుల శక్తి మరియు ఆరు కృత్తికల సంరక్షణతో సుబ్రహ్మణ్యుడు అవతరించి దేవతలను సేననిగా మారాడు. ఆయన జన్మించిన తక్షణం తారకాసురుని ఓడించి లోకానికి శాంతిని తిరిగి తీసుకొచ్చాడు. ఈ కథ కేవలం రాక్షస సంహారం గురించి కాకుండా అవసరం ఏర్పడినప్పుడు దై దైవశక్తి ఎంత గొప్పగా ఐక్యమై ధర్మాన్ని నిలబెడుతుందో వివరిస్తుంది. సుబ్రహ్మణ్యుడి జన్మ రహస్యం మనకు గొప్ప సందేశాన్ని ఇస్తుంది. ఈ గొప్ప లక్ష్యాన్ని సాధించడానికి శక్తి, జ్ఞానం మరియు సరైన సమన్వయం అవసరం. షణ్ముఖుడి ఆరు ముఖాలు జ్ఞానం, వైరాగ్యం, ఐశ్వర్యం, కీర్తి, శక్తి మరియు వైభవాన్ని సూచిస్తాయని చెబుతారు. ఆరు వేర్వేరు రూపాలు ఒకటిగా మారినట్లే మన జీవితంలో కూడా వివిధ రకాల శక్తులను, జ్ఞానాన్ని ఏకతాటిపై తీసుకురావాలి. ఈ అద్భుతమైన జన్మ వృత్తాంతాన్ని పఠించడం, స్మరించుకోవడం మనకు శక్తిని, ధైర్యాన్ని మరియు జ్ఞానాన్ని అందిస్తుంది. ఆయన కథ మనల్ని ధర్మ ధర్మ మార్గంలో నడిపి ప్రతికూల శక్తులను ఎదుర్కొనే స్ఫూర్తిని ఇస్తుంది. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శక్తికి, విజయానికి దైవంగా.